Super star Mahesh బాబుకు ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు అనే సంగతి మనందరికీ తెలిసిందే. మహేష్ బాబు పాన్ ఇండియా దర్శకుడితో తన నెక్స్ట్ సినిమా చేస్తున్నాడు. ఇది యాక్షన్ అడ్వెంచర్ గా తెరకెక్కిస్తున్నట్టు తెలిపారు దర్శకుడు రాజమౌళి. ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో హాలీవుడ్ నటీనటులు కూడా ఉన్నారు అంటూ ఎన్నో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇటీవల మహేష్ బాబు గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. భారీ అంచనాలతో విడుదలైన ఈ చిత్రం ఆశించిన విజయం సాధించింది. త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా మంచి కమర్షియల్ హిట్ గా నిలిచింది. దీంతో ఇప్పుడు రాజమౌళి, మహేష్ అభిమానులు ఈ సినిమాపై చాలా ఆశలు పెట్టుకున్నారు. ఈ సినిమా షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. ఈ సినిమా ఎలా ఉంటుంది, మరి ఈ సినిమాలో మహేష్ లుక్ ఎలా ఉండబోతుంది, ఈ ప్రశ్నలు అందరికీ ఉన్నాయి. గత కొంతకాలంగా ఈ సినిమాలో అమీర్ ఖాన్ విలన్ గా నటిస్తున్నాడు అంటూ వార్తలు గుప్పుమంటున్నాయి. ఇదిలా ఉంటే మహేష్ బాబు బ్లాక్ టికెట్లు కొని ఆ సినిమా చూశారు అని స్వయంగా ఆయన చెప్పారు. మహేష్ గతంలో టీవీ షోలో పాల్గొని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియా నెట్వర్క్లలో హల్చల్ చేస్తుంది. మీరు చిన్నప్పుడు లైన్ లో టికెట్లు కొన్నారా అని మహేష్ ను అడిగారు యాంకర్. రంగీలా సినిమాకి క్యూలో టికెట్ దొరక్క థియేటర్ వద్ద బ్లాక్ లో కొని సినిమా చూసారట మహేష్. ప్రస్తుతం మహేష్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.